సో ఏ ప్రొఫెషన్కైనా ఉన్న వాళ్ళు కానీ ఫ్రీగా ఎవరు చెప్పరండి. పైగా కాంచానం కర్మ విమోచనం అంటారు. మీ నేనేం ఫ్రీగా అయితే నేను చెప్పనండి, మీరు ఫ్రీగా చెప్పే వాళ్ళ దగ్గరకు వెళ్ళండి, ఓకేనా? నేను వాళ్ళ ఇవి చదవట్లేదు, ఎందుకంటే మరి పబ్లిక్ చేయడానికి చేయకూడదని. నెక్స్ట్, నగ్న పూజలు చేసి వీడు బాగా సంపాదించాడంట. మీరు చూసారా నేను నగ్న పూజలు చేయడం? మీరు చూసారా? పోనీ మీ వాళ్ళు ఎవరైనా వచ్చి నా పూజలో నగ్నంగా పాల్గొన్నారా? అలా ఎవరైనా పాల్గొనంటే మీరు ఫోటోలు అవి బయట పెట్టండి, ఓకేనా? ఇలాంటి చెత్త కామెంట్స్ అన్నీ పెట్టకండి. నగ్న పూజలు ఇదేంది ఇది, నీవు కూడా నగ్న పూజలో సెక్స్ చేస్తావా అంట. నగ్న పూజ అనేది ఒక కాన్సెప్ట్, మళ్ళీ నగ్న పూజలో సెక్స్ చేస్తావా అంట. సో చేస్తే మీకు ఏమన్నా ప్రాబ్లమా? మీకు ఇష్టం ఉంటే మీరు చేయండి, మీరు పూజ చేసుకోండి, మీరు సెక్స్ చేయండి. మీకు అలా ఏం బ బ్రతిమలా లేదు కదా, అది మీరు ఆలోచించుకోండి.